హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నిన్నటి రోజు జరిగిన మీటింగ్ అయితే కనుక, అంటే ఏపీలో క్యాబినెట్ మీటింగ్ అయితే కనుక జరిగింది. ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు, గత వైసీపీ ప్రభుత్వంలో పట్టణాల్లోనూ అలాగే గ్రామాల్లోనూ కూడా పట్టణ ప్రాంతాల్లో సెంటు స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక సెంటున్నర చొప్పున కేటాయించిన ఇళ్ల స్థలాల విషయంలో చాలామంది అయోమయంలో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ఇప్పుడైతే కనుక ఊరట లభించనుందని చెప్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో అందరికీ రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ కూడా మూడు సెంట్ల చొప్పున అయితే కనుక కేటాయిస్తామని కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఇళ్ల నిర్మాణానికి కూడా అడుగులు ఇప్పుడు వేగంగా పడనున్నాయని చెప్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో వాళ్ళకి తొంభై ఆరు గజాలు అయితే రావడం జరుగుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఇంచుమించుగా నూట నలభై నాలుగు గజాల దాకా స్థలం, ఇంచుమించు నూట యాభై గజాల దగ్గరలో స్థలం అయితే రావడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన సెంటు సెంటున్నర స్థలాల్లో చిన్న కుటుంబానికి సరిపడా నివాసాన్ని కట్టడం సాధ్యమయ్యేది కాదు. అలాగే ప్రభుత్వ పరంగా ఉచిత స్థలం వచ్చి ఉన్నందున చాలామంది ఇంట్రెస్ట్ లేకపోయినా, అంటే అన్యమస్కంగానే, అంటే కొందరు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా నిర్మాణాలు చేపట్టారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం నివాస స్థల విస్తీర్ణాన్ని పెంచుతామంటంతో లబ్ధిదారులందరికీ కూడా వెసులుబాటు కల్పించినట్లయింది. చాలామంది ఇంట్రెస్ట్గా కూడా ముందుకు వస్తున్నారు. ఈ నిర్ణయంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక రూల్ పెట్టింది కూటమి ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే స్థలాలు తీసుకుని ఇల్లు కట్టేసుకున్నారో వారు కాకుండా ఇంకా నిర్మాణాలు చేపట్టని లబ్ధిదారులు, అంటే కొంతమంది స్థలాలు ఊరికి దూరంగా ఇవ్వడం, అలాగే అక్కడ మౌలిక సదుపాయాలు లేకపోవడం, లేదా స్థలాలు శ్మశానాలకు దగ్గరగా, చెరువులకు దగ్గరగా ఉండడం, లేదంటే చదును చేసి ఇల్లు కట్టుకోవడానికి నివాసయోగ్యంగా లేకపోవడం, ఇలాంటి స్థలాల్లో ఎవరైతే ఇచ్చారో అలాగే అటువంటి వారి స్థలాల్లో చాలామంది ఇల్లు అయితే కట్టుకోలేదు ఇంకాను. సో అటువంటి వారందరికీ మాత్రమే ఇప్పుడు కొత్త రూల్స్ అయితే కనుక వర్తిస్తాయి. ఆల్రెడీ స్థలం తీసుకుని ఇల్లు కట్టేసుకున్న వాళ్ళకైతే కనుక ఇంకెటువంటి అవకాశం లేదన్నట్లుగానే తెలుస్తుంది. అంతేకాకుండా మరొకసారి దీనిపై పూర్తి స్థాయిలో సమీక్ష జరిపిన అనంతరం ప్రభుత్వం అయితే కనుక మార్గదర్శకాలు ఇస్తామని చెప్తున్నారు ప్రభుత్వం తరపు నుంచి. ఇక గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అంటే ఇరవై రెండు లక్షల పైగా దగ్గరగా ఇరవై మూడు లక్షల ఇంటి నిర్మాణాలు, ఇల్లు ఇల్లు పట్టాలు పంపిణీ కాగా అందులో ఏడు లక్షల మందికి ఇంకా మా రిజిస్ట్రేషన్లు జరగలేదు.
పట్టాలు ఇవ్వడం అయితే కనుక ఇంచుమించుగా ఇరవై మూడు లక్షల మంది దగ్గరగా పట్టాలు అయితే ఇచ్చేశారు. కానీ రిజిస్ట్రేషన్ జరగని వాళ్ళు ఏడు లక్షల మందికి పైగా ఉన్నారు. అంతే, వీరు కాకుండా సుమారు లక్షన్నర మంది ఇంకా దరఖాస్తు చేసుకున్నారు. వారికి ఇళ్ల కేటాయింపులు అంటే స్థల కేటాయింపులు అయితే జరగలేదు. ఇప్పుడు వీరికి ఇల్లు పట్టాల పంపిణీలో మొదటి ప్రాధాన్యం అయితే కనుక లభించనుంది. ఎవరికంటే ఎవరికైతే రిజిస్ట్రేషన్ కాలేదో ఏడు లక్షల మంది, అలాగే తర్వాత ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న మరో లక్షన్నర మందికి కూడా ముందుగా ప్రాధాన్యత ఇస్తామని అయితే కూటమి ప్రభుత్వం చెబుతోంది. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పట్టాల పంపిణీకి ముప్పై ఐదు వేల మూడు వందల పదమూడు ఎకరాల ప్రభుత్వ భూమిని వినియోగించింది. ప్రైవేటు వ్యక్తుల నుంచి మరో ఇరవై ఆరు ఎకరాలకు పైగా కొనుగోలు చేశారు. ఇందుకోసం పదకొండు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించగా పదివేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇంకా పన్నెండు పాయింట్ తొమ్మిది లక్షల గృహ నిర్మాణాలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇందులో ఇంచుమించు నాలుగు లక్షల మందికి పైగా ఇళ్ల నిర్మాణాన్ని అయితే ప్రారంభించలేదు. భూమి కొనుగోలు నుంచి లబ్ధిదారులు కేటాయించే వరకు గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవకతవకలు చోటు చేసుకున్నాయని చెప్తున్నారు. అలాగే కోర్టు వివాదాలు, రికార్డుల్లో పేర్లు ఉన్నప్పటికీ కూడా స్థలాలు చూపించకపోవడం, ఇలాంటి కారణాల వల్ల రిజిస్ట్రేషన్ చాలా చోట్ల జరగడం లేదు. అయితే చాలా చోట్ల నిబంధనలకు విరుద్ధంగా కూడా ఈ యొక్క వైసీపీ పార్టీకి సంబంధించి అనుయాయులు, అలాగే దగ్గర వాళ్ళు, కార్యకర్తలకు, అలాగే జగనన్న కాలనీలో ఇంటి పట్టాలను అయితే కనుక వైకా వైకాపా నేతలు అయితే కట్టబెట్టారని అయితే ఆరోపణలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వ నిర్ణయంతో లబ్ధిదారులు మళ్లీ నివాస స్థలం కోసం దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీలు కల్పిస్తామంటున్నారు. అనర్హుల పట్టాలన్నీ కూడా రద్దు అవుతాయి. అర్హత ఉన్న వారందరూ కూడా మళ్లీ అప్లై చేసుకోవచ్చు. వారందరికీ కూడా మళ్ళీ పట్టాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే జిల్లాలన్నిటి నుంచి కూడా ఈ వివరాలు సేకరిస్తున్నారు. ఎవరెవరికి పట్టాలు వచ్చినాయి, ఎవరెవరు ఇల్లు కట్టుకున్నారు, ఇంకా ఎవరెవరు నిర్మాణాలు చేయలేదు, ఎవరెవరు కోర్టు కేసులు ఉన్నాయి, అలాగే నివాసయోగ్యంగా లేని స్థలాలు ఏంటి, అన్ని వివరాలు అయితే కూడా సేకరిస్తుంది కూటమి ప్రభుత్వం. ఇక దారిద్ర్య రేఖకు దిగువ నుండి అంటే బీపీఎల్ కార్డు ఉన్నవారు, అలాగే ఆధార్ కార్డు ఉన్నవాళ్ళు, తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు వీరికి మాత్రం అవకాశం. అంతేకాకుండా గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ఎటువంటి లబ్ధి పొందని వారికి మాత్రమే నివాస స్థలాలు అయితే అందజేస్తారు. అయితే కొత్తగా కొనుగోలు చేయకుండా అందుబాటులో ఉన్న భూమిలోనే అర్హులందరికీ కూడా పట్టాల పంపిణీ పూర్తి చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం అంటున్నారు. పార్వతీపురం, మన్యం, అలాగే చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, నంద్యాల, తిరుపతి, శ్రీ సత్యసాయి జిల్లాల్లో రిజిస్ట్రేషన్ జరగని లబ్ధిదారులు అధిక సంఖ్యలో ఉన్నారని తేలింది. అలాగే గత వైకాపా పాలనలో కేటాయించిన భూముల స్థితిగతులు, వాటిలో ఎన్ని నిర్మాణాలు జరిగాయి, ఇలాంటి వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం జిల్లాల వారీగా తెప్పించుతోంది. మొత్తం వివరాలన్నీ సేకరిస్తుంది. వీటి ఆధారంగా భూముల అందుబాటుపై లెక్క తేలనుంది. వాస్తవానికి ప్రభుత్వం నుంచి పట్టాలు పొందిన వారికి పదేళ్ల తర్వాత యాజమాన్య హక్కులు లభిస్తాయి. వీటికి రిజిస్ట్రేషన్లు అవసరం లేకున్నా కన్వీనియన్స్ డీడ్ పేరుతో నాటి ప్రభుత్వం హడావిడి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే ఇరవై ఐదు శాతం వరకు కూడా ఇంటి పట్టాలు అనధికారికంగా చేతులు మారాయనైతే లెక్కలు వేస్తున్నారు. ఇప్పుడు అనర్హులందరికీ కూడా పట్టాలు రద్దు చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అయితే కనుక స్థలం ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఇంచుమించుగా ఏడు లక్షల మందికి ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే తర్వాత అప్లై చేసుకున్న లక్షన్నర మందికి కూడా తర్వాత ప్రాధాన్యం అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా ఇళ్ల పట్టాలు రాక మీకు అర్హత ఉన్నట్లయితే కనుక త్వరలోనే దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లు అయితే కూడా రిలీజ్ చేయబోతున్నారు. వెంటనే మీరైతే కనుక అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ అయినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది.